ప్రతిస్పందనగా ఎంత ఆనందంగా ఉంటుందంటే కోట్లు కోట్లు ఇచ్చినా సరే ఆనందం రాదు. అది ఒక రకమైన గొప్ప అదృష్టం భగవంతుడు. ఇందాక కొండ దేవయ్య చెప్తున్నప్పుడు అన్నాడు, ఎంతోమంది పుడుతుంటారు, చేస్తుంటారు, ఏ గొప్ప అదృష్టం ఇలాంటి అవకాశం, మీకు సేవ చేసుకునే అవకాశం, జన్మని ధన్యం చేసుకునే అవకాశం ఏ కొద్ది మందికో వస్తుంది, అది నాకు రావడం అనేది నా పూర్వజన్మ సుకృతం అన్నాడు. కరెక్ట్గా చెప్పాడు, అది నిజమే. అది ఆ భగవంతుడు మనకి ఇచ్చే అవకాశం. నేను అడిగాను, మున్నూరు కాపులు, మున్నూరు అంటే పేరు ఎందుకు వచ్చింది? చాలా కాలం క్రితం, ఇది ఇప్పుడు కాదనుకోండి, చాలా ఇంకా కొన్ని దశాబ్దాల క్రితం, ఒక 30 ఏళ్ల క్రితం, ధైర్య సాహసాలకి, ఒక ధీరోదాత్తానికి, వీరత్వానికి ప్రతీక ఈ కాపు కులస్తులండి. కాపు అనేది అర్థం రక్షకుడు అని చెప్పేసి ఆనాడు నవాబులు వాళ్ళని రక్షించుకోవటానికి, వాళ్ళకి అన్ని రకాలుగా పరిరక్షణగా ఉండటానికి అప్పట్లో తాంజావూరు మహారాజుల్ని అడిగితే 300 మందిని పంపించారు, 300ని కాపులు పంపించారు. ఈ రోజున ఆ యొక్క ధీరోదత్తమైనటువంటి ఆ వీరులు ఎవరైతే ఉన్నారో వారి పరంపర కొనసాగుతుంది. అందుకని మున్నూరు కాపులని ఆ రకంగా పేరు వచ్చింది అనుకున్నప్పుడు చాలా చాలా గర్వించాను. నిజంగా నా ఉద్దేశం కూడా అది. మీరు ఇస్తున్న అభిమానానికి, స్ఫూర్తికి నిజంగా ఈ జన్మంతా నేను రుణపడే ఉంటాను. అది ఎవరు ఎక్కడి నుంచి ఆదరించినా, ఏ రకంగా నా మీద ప్రేమ కురిపించినా.